Telugu biggest reality show Bigg Boss Telugu season 9 ఎంతో ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా ప్రేక్షకుల అంచనాలను మించిపోతూ మంచి క్రేజ్ని అయితే సంపాదించుకుంటోంది రాను రాను అని చెప్పాలి. ఇదిలా ఉంటే ప్రతి వారం ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అవుతారా అని ఎంతో ఆసక్తికరంగా టీవీలకి అతుక్కొని పోయి చూసే అభిమానులు ఎంతో మంది ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో పోయిన వారం చిట్టి పికిల్స్ రమ్య హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యి అందరినీ షాక్కి గురి చేస్తే, మరి హౌస్లో ఉండి తనదైన ఆట తీరుతో మాట తీరుతో అందరినీ గడగడలాడించి దడపెట్టించిన, హౌస్లోకి అడుగు పెట్టడం కంటే ముందే తనకంటూ ఓ గుర్తింపుని సంపాదించుకున్న దివ్వెల మాధురి ఈసారి ఈ వారం తన హౌస్లో నుంచి ఎలిమినేట్ అయింది. ఎప్పుడైతే దివ్వెల మాధురి హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యింది అన్న వార్త వచ్చిందో అది అందరినీ షాక్కి గురి చేసిందట. తనకు ఓటింగ్స్ తక్కువగా రావడంతోనే హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యింది ఈసారి దివ్వెల మాధురి అని నాగార్జున గారు కన్ఫర్మ్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరూ షాక్కి గురయ్యారు. మరి హౌస్లో నుంచి ఎంతో సాదాసీదాగా ఎలా అయితే వెళ్ళిందో ఎలిమినేట్ అయిన తర్వాత కూడా ఏమాత్రం కూడా బాధపడకుండా హౌస్లో నుంచి ఎలిమినేట్ అయి బయటికి వచ్చిన దివ్వెల మాధురి బయట పెట్టిన కొన్ని షాకింగ్ నిజాలు అందరినీ నోరెలబెట్టేలా చేశాయి. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే
ఇక దివ్వెల మాధురి బిగ్ బాస్ హౌస్లో కేవలం 3 వారాలు మాత్రమే ఉన్నారు. కాకపోతే ఉన్నన్ని రోజులు మాత్రం తన మార్క్ని వేసుకొని వెళ్ళిందనే చెప్పాలి. అసలైన ఫైర్ బ్రాండ్గా హౌస్లో పేరు సంపాదించుకుంది. తన మాటలతోనూ మరియు ఆటలతోనూ సత్తా చూపించింది. అలాంటి మాధురికి ఉన్న ఇమేజ్ వల్ల బిగ్ బాస్లో కూడా భారీగానే రెమ్యూనరేషన్ అందినట్లుగా తెలుస్తోంది. హౌస్లో నుంచి 3 వారాల తర్వాత ఎలిమినేట్ అయిన ఆమెకి
దాదాపుగా 9 నుంచి 10 లక్షలకు పైగా రెమ్యునరేషన్ బిగ్ బాస్ యాజమాన్యం ఇచ్చినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అంటే 3 వారాలకే ఈవిడ 10 లక్షలు తీసుకుంది అంటే బిగ్ బాస్ సీజన్ మొత్తం ఉండుంటే దివ్వెల మాధురి ఎంత రెమ్యునరేషన్ వచ్చిండేదో అన్న రకరకాల వార్తలు కూడా ఉన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత దివ్వెల మాధురి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ సంచలనాత్మకంగా మారింది. ఇక శివాజీ చేసిన ఆ ఇంటర్వ్యూలో హౌస్లోని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాన్ని, తన గురించి కూడా ఎన్నో రకరకాల విషయాలని శివాజీతో కూడా అలానే మాట్లాడుతూ ముక్కుసూటిగా ఆవిడ ఇచ్చిన సమాధానాలు అందరినీ షాక్కి గురి చేశాయి. ఇక శివాజీ అడిగిన ఎన్నో రకరకాల ప్రశ్నల్లో మీరు ఇలా ముక్కుసూటిగా మరియు కొట్టినట్టుగా మాట్లాడుతూ ఉండడం వల్లనేమో బహుశా ప్రేక్షకులకి నచ్చకపోవడం వల్లనే మీరు ఎలిమినేట్ అయినట్టున్నారు అని అంటే, నేను ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడే వస్తాను, ఎప్పుడు వెళ్ళాలో అప్పుడు వెళ్ళాను, ఇక ఇప్పుడు రావాలనిపించింది కాబట్టే వచ్చాను, ఎవరి కోసమో మాస్క్ వేసుకొని నాకు నచ్చనట్టుగా నేను ఉండలేను, నేను బయట ఎలా ఉంటానో హౌస్లో కూడా అలానే ఉన్నాను. ఓట్లు వేయించుకోవడం కోసం ఆడారేమో కానీ నేను మాత్రం బయట అయితే ఎలా ఉంటానో నా నిజ జీవితంలో సరిగ్గా అలానే హౌస్లో కూడా ఉన్నాను. ఎవరి కోసమో నేను మారను, నాకు నచ్చినట్లుగా ఆడితేనే గేమ్ నాకు నచ్చుతుంది, కానీ ఎవరో నాకు ఓట్లు వేసి గెలిపిస్తే హౌస్లో చివరి వరకు ఉండొచ్చు అన్నట్లుగా నాకు నచ్చినట్టుగా మాత్రం నేను హౌస్లో ఉండలేను అంటూ దివ్వెల మాధురి ఇచ్చిన సమాధానం వింటున్న శివాజీని మాత్రమే కాదు, చూస్తున్న ప్రతి ప్రేక్షకుడిని కూడా షాక్కి గురి చేసింది.
ఇంకా చెప్పుకొస్తూ హౌస్లో నుంచి ఎలిమినేట్ అయ్యి నాగార్జున గారిని కలవడానికి వచ్చిన ఆమె తాను ఈ వారం ఎలిమినేట్ అవుతానని ముందే అనుకుందట.
తాను అనుకున్నట్లుగానే ఎలిమినేట్ అయ్యానని, నవంబర్ 4వ తారీఖున తన భర్త పుట్టినరోజు అవ్వడంతో తాను ఇంట్లో ఉండి తన భర్త బయట ఉండడం తనకి నచ్చదు కాబట్టి తన భర్త పుట్టినరోజుకి తాను ఎలాగైనా తనతోనే ఉండాలని అనుకున్నాను కాబట్టే ఇలా ఎలిమినేట్ అయ్యి రావడం తనకి ఎంతో ఆనందాన్ని ఇస్తోంది అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాదు, తను బిగ్ బాస్కి వచ్చి ఎంతో నేర్చుకున్నానని, ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్కి రానంత వరకు తను ఎంతో లగ్జరీ జీవితాన్ని గడిపానని, ఎప్పుడూ దేనికోసం కష్టపడలేదని, అలాంటిది అసలు హౌస్లో ఉంటే ఎలా ఉంటుంది, జీవితంలో ఎంతో కొంత నేర్చుకోవచ్చని ఎక్స్పీరియన్స్ కోసమే ఈ బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టానని, అలా హౌస్లోకి అడుగుపెట్టిన ఈ 3 వారాలు తాను ఎన్నో నేర్చుకున్నానని, అంతకు ముందు వరకు ఎప్పుడూ చూడనివి ఎన్నో రకరకాల విషయాలను, మనసుల మనస్తత్వాలని, అంతేకాకుండా పరిస్థితులని ఇలా అన్నింటినీ నేర్చుకున్నాను అంటూ దివ్వెల మాధురి ఎంతో బాగా అంటూ దివ్వెల మాధురి ఎంతో నిర్మోహమాటంగా మాట్లాడిన తీరు వింటున్న ప్రతి ఒక్కరిని కూడా ఆశ్చర్యాన్ని. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి Telugu biggest reality show Bigg Boss Telugu season 9లో నుంచి 3 వారాల తర్వాత ఎంతో నిర్మోహమాటంగా, ఎంతో గర్వంగా హౌస్లో నుంచి బయటకు వచ్చి తాను ఎంతో నేర్చుకున్నాను అంటూ దివ్వెల మాధురి ఇంటర్వ్యూ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.